ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మంచి సైజులో ఉన్నటువంటి మరి నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి. వీటి రేట్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు? 1.15. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు మలుపులు ఆరారా? అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? రైతులే. బాబోదా సిద్ధం పనులు? బాబోదా గెలలో? ఏం బెదిరించే అవకాశం ఉందా? ఏం లేదు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం వారి నెంబర్ కూడా మనం ఇప్పుడు సేకరిద్దాము. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి నీ పేరు?
సురేంద్ర.
సురేంద్ర. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సేద్యపు ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి వీటిని అయితే మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీ నా నెంబర్ చెప్పు మీది.
93.
93.
4.
4.
62.
62.
మళ్ళా 62.
మళ్ళీ 62.
604.
604. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఎంత అంటే రేటు? 1.15. మరి 1.10 లోపల ఏమైనా వచ్చినా పైన?
పైన, ఒకటి పైన.
ఒకటి పైనే. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.